నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పర్యాటకులందరికీ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకమైనటువంటి గమ్యస్థానం కావాలి, మంత్రి కందుల దుర్గేష్. నేడు శాసన మండలిలో ఆఖరి రోజు పర్యాటక రంగంపై రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఈ పర్యాటక విధానం టూరిజం పాలసీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విస్తారమైనటువంటి సాంస్కృతిక వారసత్వాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పర్యాటక రంగం ద్వారా ఆర్థిక పురోభివృద్ధిని, అదేవిధంగా ఉపాధి కల్పనని, సాంస్కృతిక మార్పిడిని పెంపొందించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది నూతన ఆంధ్రప్రదేశ్ టూరిజం పాలసీని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ప్రపంచంలోని ఒక అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలని, ఇందులో ప్రధానంగా ఏ ఒక్క పర్యాటక రంగానికి సంబంధించిన కార్యక్రమాలకు పరిమితం కాకుండా ఆధ్యాత్మిక, కోస్తా తీర పర్యావరణం మరియు అడ్వెంచర్ పర్యావరణం, వెల్నెస్ ఎక్స్పీరియన్స్ను దృష్టిలో పెట్టుకుని వాటి ద్వారా ఒక ప్రక్కన పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తూ మరోపక్క స్థానిక జన సమూహాలు వారిని బలోపేతం చేసేటటువంటి విజన్తో ఈ పర్యాటక పాలసీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. భారతదేశం అదేవిధంగా ప్రపంచంలోని పర్యాటకులందరికీ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకమైనటువంటి గమ్యస్థానంగా అయ్యే విధంగా ఆలోచన చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఇరవై శాతం పైబడి గ్యాస్ వాల్యూ యాడెడ్ని మనం కాంట్రిబ్యూట్ చేయాలని ఆలోచన చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా పర్యాటక రంగం ద్వారా ఇరవై శాతం పైబడి ఉపాధి అవకాశాలని ఆంధ్రప్రదేశ్లో కల్పించాలని అన్నారు. ఒక బాధ్యతాయుతమైన పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన చేస్తున్నామని తెలిపారు. అన్ని రకాలుగా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేసి దాని ద్వారా కనెక్టివిటీని పెంపొందించాలని ఒక ఆలోచనను ఒక ఎలిమెంట్స్గా పెట్టుకోవడం జరిగిందని అన్నారు. మనం ఆంధ్రప్రదేశ్ని ఒక ఆర్థిక పురోభివృద్ధిని సాధించే దిశగా, అదేవిధంగా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగాను, దానితో పాటు సాంస్కృతిక వైభవాన్ని కొనసాగించే విధంగాను, అదే సమయంలో సుస్థిరమైనటువంటి అభివృద్ధిని సాధించే విధంగాను పర్యాటక రంగాన్ని తయారు చేయాలనుకునే ఒక మిషన్ తోటి ఈ టూరిజం పాలసీని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు.
ఇప్పుడు పర్యాటక విధానంపై పర్యాటక శాఖ మంత్రి గారు ప్రకటన చేస్తారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు చాలా కీలకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ పర్యాటక విధానం ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ప్రవేశపెట్టడానికి, దాని మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉపసభాపతి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎవరు వస్తారో పేరుంటే కాల్ చెప్పమని.
ముందుగా మనందరి తరపున కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కారణం, చాలా కాలంగా ఈ రాష్ట్రంలో పర్యాటక రంగంలో ఉన్నటువంటి వారు కానీ, పర్యాటక రంగం అభివృద్ధి చెందాలని ఆలోచించే వారు కానీ కోరుకుంటున్నటువంటి పర్యాటకానికి పరిశ్రమ హోదా అనేటువంటి అంశానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, ప్రకటించటం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పర్యాటక రంగానికి ఒక ఊతం ఇచ్చిందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పర్యాటక విధానం టూరిజం పాలసీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విస్తారమైనటువంటి సాంస్కృతిక వారసత్వాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పర్యాటక రంగం ద్వారా ఆర్థిక పురోభివృద్ధిని, అదేవిధంగా ఉపాధి కల్పనని, అదేవిధంగా సాంస్కృతిక మార్పిడిని పెంపొందించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది నూతన ఆంధ్రప్రదేశ్ టూరిజం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది.
నెక్స్ట్ ఏంటి? అవసరమైతే చర్చ.
దీని యొక్క విజన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో, ఆ మాటకు వస్తే ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలని, అందులో ప్రధానంగా ఏ ఒక్క పర్యాటక రంగానికి సంబంధించిన కార్యక్రమాలకు పరిమితం కాకుండా ఆధ్యాత్మిక మరియు కోస్తా తీర పర్యావరణం మరియు అడ్వెంచర్ పర్యావరణం, వెల్నెస్ ఎక్స్పీరియన్సెస్ ని దృష్టిలో పెట్టుకుని వాటి ద్వారా ఒక పక్కన పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తూ మరో పక్కన స్థానిక జనసమూహాలు ఎవరైతే ఉన్నారో జనసమూహాలు వారిని బలోపేతం చేయటం అనేటువంటి విజన్ తోటి ఈ పర్యాటక పాలసీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఇది స్పోర్ట్స్.
ఇందులో విజన్ ఎలిమెంట్స్ వచ్చేటప్పటికి మనం ముఖ్యంగా ఆలోచించేది top destination in India for international and domestic tourists. భారతదేశం అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రత్యేకమైనటువంటి గమ్యస్థానంగా పర్యాటకం విషయంలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇరవై శాతం పైబడి గ్రాస్ వాల్యూ యాడెడ్ ని మనం కాంట్రిబ్యూట్ చేయాలనేటువంటి ఆలోచన, అదేవిధంగా ఇరవై శాతం పైబడి ఉపాధి అవకాశాలని ఆంధ్రప్రదేశ్లో కల్పించాలి పర్యాటక రంగం ద్వారా అనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా దాంతో పాటు సుస్థిరమైనటువంటి అభివృద్ధిని సాధించాలి. ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలను కాకుండా ఒక దీర్ఘకాలికంగా పర్యాటక రంగం అభివృద్ధి చెందాలి, తద్వారా ఒక బాధ్యతాయుతమైనటువంటి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు అన్ని రకాలుగా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేసి దాని ద్వారా కనెక్ట్ కనెక్టివిటీని పెంపొందించాలనేటువంటి ఆలోచన కూడా ఎలిమెంట్స్ గా పెట్టుకోవడం జరిగింది. ఇక మిషన్ వచ్చేటప్పటికి మనం ఆంధ్రప్రదేశ్ని ఒక ఆర్థిక పురోభివృద్ధి సాధించే విధంగాను, అదేవిధంగా ఉపాధి అవకాశాలను కల్పించే విధంగాను, దాంతోపాటు సాంస్కృతిక వైభవాన్ని కొనసాగించే విధంగాను, అదే సమయంలో సుస్థిరమైనటువంటి అభివృద్ధి సాధించే విధంగాను పర్యాటక రంగాన్ని తయారు చేయాలనేటువంటి ఒక మిషన్ తోటి ఈ టూరిజం పాలసీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మేము పెట్టుకున్నటువంటి టార్గెట్స్ ఏంటంటే, ఒక మనం ఇప్పుడున్నటువంటి నాలుగు పాయింట్ ఆరు శాతం జీవీఏ ఏదైతే ఉందో దాన్ని ఇరవై ఎనిమిది శాతానికి పెంచాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా మొత్తం ఈ పర్యాటక రంగం ద్వారా ఎంప్లాయ్మెంట్ అనేది ఇప్పుడు ఏదైతే పన్నెండు శాతం ఇస్తుందో ఆ పన్నెండు శాతం ఉపాధి కల్పనని పదిహేను శాతానికి పెంచాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా మొత్తం విదేశాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులు ఈ భారతదేశంలోకి వచ్చేటువంటి రాష్ట్రాల్లో టాప్ టెన్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకదానిగా ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగాన్ని తయారు చేయాలంటే ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఒక టూరిస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత పర్యాటక రంగంలో ఖర్చు పెట్టేటువంటి డబ్బుని పదిహేడు వందల రూపాయల నుంచి ఒక్కొక్క పర్యాటకుడు కూడా ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు పెట్టే విధంగా ఆ రకమైన సదుపాయాలను ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. దాంతోపాటు మనం ఇవాళ ఒకటి రెండు రోజులకు పరిమితం అవుతున్నటువంటి పర్యాటకులు కనీసంగా అక్కడికి వచ్చిన తర్వాత ఐదు రోజుల పాటు ఉండే విధంగా చూడడానికి వీలుగా ఉండేటువంటి అనేక ప్రదేశాలను ఏర్పాటు చేసి సర్క్యూట్లను ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మూడు వేల ఐదు వందలు మాత్రమే ఉన్నటువంటి మొత్తం హోటల్స్ లో ఉన్నటువంటి రూముల్ని పదివేలకు పెంచాలనేటువంటి ఆలోచన కూడా ఇందులో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మనం పీపీపీ అనేటువంటి పద్ధతిని ఏదైతే చెప్తున్నామో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది, దాని ప్రకారంగా ప్రైవేట్ పార్ట్నర్స్ ఇన్వెస్ట్మెంట్ ఇరవై ఐదు వేల కోట్ల వరకు పెంపొందించాలనేటువంటి ఆలోచన కూడా దీని ద్వారా చేయడం జరుగుతుంది. ఇందులో వ్యూహాత్మకమైనటువంటి పిల్లర్స్ కొన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఇక్కడ మన డైవర్సిఫికేషను, డెస్టినేషన్ డెవలప్మెంట్ అంటే కేవలం ఒకే తరహా పర్యాటక అభివృద్ధి కాకుండా, అంటే మనకు చూసేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో తొంభై శాతం పర్యాటక రంగం కేవలం టెంపుల్ టూరిజం మీద మాత్రమే ఆధారపడి ఉంది. అలా కాకుండా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, ఇలాంటి విలేజ్ టూరిజం కానివ్వండి, అగ్రి టూరిజం కానివ్వండి, ఇలా చూసుకుంటే దాన్ని డైవర్సిఫై చేసి వివిధ రకాల పర్యాటక విధానాల్ని నెలకొల్పాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు demand activation and world class tourism infrastructure, ఇవాళ ఏదైతే మనం సదుపాయాలు కల్పిస్తున్నామో లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తున్నామో అది ప్రపంచ స్థాయిలో ఉండే విధంగా దాన్ని తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు మనం professional skilling of man power, ఏదైతే ఈ పర్యాటక రంగంలో ఉన్నటువంటి వారి యొక్క శిక్షణ, వారి నైపుణ్యాలు కూడా పెంపొందించి వారు ప్రత్యేకమైనటువంటి శిక్షణ పొందినటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా తయారు చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా సస్టైనబుల్ అండ్ రెస్పాన్సిబుల్ టూరిజం అనే మాట ఇందాక కూడా చెప్పుకున్నాం. సుస్థిరమైనటువంటి అభివృద్ధి సాధించాలి. అదేవిధంగా అదే సమయంలో మనం పూర్తి స్థాయిలో చాలా బాధ్యతాయుతమైనటువంటి పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దాంతో పాటు మరొక వ్యూహాత్మకమైనటువంటి పిల్లర్ ఏంటంటే అది గవర్నెన్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్. దీనికి సరైనటువంటి నిర్వహణ విధానాన్ని ఏర్పరచుకోవాలని. మనకు ఉన్నటువంటి అపప్రద ప్రభుత్వ రంగంలో నిర్వహిస్తున్నటువంటి పర్యాటక రంగం కొంత నిర్వహణ లోపం ఉందనేటువంటి మాట వినబడతా ఉంది. ఆ అపప్రదను పోగొట్టుకోవడానికి ప్రత్యేకమైనటువంటి నిర్వహణ సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలనేటువంటి వ్యూహాన్ని కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకి డెస్టినేషన్ అండ్ డైవర్సిఫికేషన్ డెవలప్మెంట్ కింద ఏడు యాంకర్ హబ్స్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో విశాఖపట్నం, అరకు వ్యాలీ, రాజమహేంద్రవరం, అమరావతి, శ్రీశైలం, గండికోట, తిరుపతి ఈ మూడు ఈ ఏడింటిని కూడా యాంకర్ హబ్స్ గా మల్టీ స్టే ఐటనరీగా ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇరవై ఐదు దాటి థీమాటిక్ అప్రోచెస్, రకరకాల థీమ్స్ తోటి మనం ఆ రకమైనటువంటి అభివృద్ధిని చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా బుద్ధిస్ట్ సర్క్యూట్స్, మహాయాన బుద్ధిజం ఏదైతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందిందో దాని ప్రకారం అమరావతి నాగార్జున కొండ దగ్గర ఒక బుద్ధిస్ట్ ఇది సర్క్యూట్, అదేవిధంగా విశాఖపట్నం దగ్గర తొట్లకొండ కానీ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి విశాఖపట్నం ప్రాంతాల్లో ఉన్న ఉన్నటువంటి ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ ను కూడా డెవలప్ చేసుకోవాలని, అదేవిధంగా పది టెంపుల్ సర్క్యూట్స్, ఆ టెంపుల్ సర్క్యూట్స్ కూడా మనకు ఉన్నటువంటి శివుడికి సంబంధించినటువంటివి కానీ, లేకపోతే శక్తిపీఠాలు కానీ, ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించినవి కానీ, వాటికి సంబంధించినటువంటి ఒక ఆలయాలకు సంబంధించిన సర్క్యూట్స్ కూడా ఒక పది తయారు చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఐదు బీచ్ రిసార్ట్స్, అవి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఐదు బీచ్ సర్క్యూట్స్ అవి అవి ఏంటంటే కోస్టల్ టూరిజం సర్క్యూట్స్ గా తయారు చేసుకోవడానికి వైజాగ్, కాకినాడ, శ్రీకాకుళం, నెల్లూరు, మచిలీపట్నం. ఇక్కడ మళ్ళీ అక్కడికి వచ్చేటట్టుగా ఆయా జిల్లాల్లో వివిధ రకాలైనటువంటి బీచ్ ని డెవలప్ చేయడం అనేటువంటి కార్యక్రమం కూడా చేపడతాం. అదేవిధంగా రివర్ టూరిజం సర్క్యూట్, ఆ సర్క్యూట్ లోకి వచ్చేటప్పటికి Godavari, Krishna, Konaseema and back waters ఏవైతే ఉన్నాయో సముద్రాల నుంచి వచ్చేవి వాటిని కూడా సర్క్యూట్స్ లో పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం.